అబ్బాబాబా goruchikkudu అని నచ్చని వాళ్ళైతే చాలామంది ఉంటారండి. కానీ goruchikkudu తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలో వాటి గురించి తెలుసుకున్నాక గోరుచిక్కుడిని వెతుక్కొని మరీ తెచ్చుకొని మరీ వండుకొని తింటారండి. అంత అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. పరిమితికి మించి అయితే తినాలి గోరుచిక్కుడిని. ఇప్పుడు గోరుచిక్కుడుతో ఒక కొత్త రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఎవరైనా సరే ఎప్పుడు చేసుకున్నా సరే ఇదే విధంగా అయితే చేసుకుంటారు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ గోరుచిక్కుడుతో ఒక 4 విషయాలు అయితే తెలుసుకుందామండి goruchikkudu గురించి అయితే. గోరుచిక్కుల్లో పిండి పదార్థాలు తక్కువగా ఉండి ప్రోటీన్లు, కొవ్వు, calcium, phosphorus, vitamin A, C, కేలు పుష్కలంగా ఉంటాయండి. అంతేకాదండోయ్, దీంట్లోని జిగురు చాలా ఒంటికి ఔషధ గుణాలుగా పనిచేస్తాయండి. అలానే రక్తంలోని చిక్కదనాన్ని అయితే పెరిగినప్పుడు ఈ goruchikkudu తీసుకున్నట్లయితే చాలా మంచి ఔషధంగా పనిచేస్తుందండి. కొవ్వును కరిగించడంలో చాలా మంచిగా పనిచేస్తుంది. ఈ గోరుచిక్కుల్లో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండడం వలన మలబద్ధకాన్ని అయితే దెబ్బకైతే పోగొడుతుందండి. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి గోరుచిక్కుడుతో. ఇప్పుడు ఈ సరికొత్త రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చూడండి, మంచిగా గోరుచిక్కులను అయితే తెచ్చుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వాటిని కట్ చేసుకోవాలండి. మీకు నచ్చిన సైజుల్లో మీరైతే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కట్ చేసుకొని మంచిగా పక్కన ఉంచుకోవాలి. అలానే ఒక ప్యాన్ తీసుకొని మీ గుప్పెడు ఎంతుంటే, అంటే మీ అరచేయి ఉంటుంది కదండి, గుప్పెడు అంటారు. మీ గుప్పెట్లో ఎన్ని పల్లీలు పడితే అన్ని పల్లీలను అయితే చక్కగా మంట సిమ్లో ఉంచుకొని అయితే వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. అవి చల్లగా కావాలి కదండి, ఓ ప్లేట్లోకి తీసి అయితే చల్లార్చుకోవాలి. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టేసి అందులోకి జస్ట్ 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే ఆయిల్ని అయితే వేసుకోండి. మీ పోపు దినుసులు మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలానే కొద్దిగా ఎండుమిర్చి, అలానే శనగపప్పు, మినప్పప్పు వేసుకున్నానండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. ఏవి లేకున్నా జస్ట్ జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా కడిగి వాష్ కడిగి పెట్టుకున్నాం కదండి గోరుచిక్కుళ్ళని, వాటిని అయితే డైరెక్ట్గా అయితే కొన్ని కొన్ని తీసి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ దాకా ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకోవాలి. goruchikkudu అంటేనే కొందరు బోరుమంటే మరికొందరు ఇష్టంతో ఆబగా లాగించే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలానే దీంట్లోని సుగుణాలు తెలియక మాత్రం ఎవరైనా తెలుసుకున్నాక మాత్రం ఎవరైనా సరే ఆవురు ఆవురుమంట తినాల్సిందేనండి, అంత చక్కగా ఉంటుంది. ఇప్పుడు మనం పల్లీలు వేసుకొని చేసుకుంటాం కదండి, ఇంకా సూపర్ టేస్టీగా అయితే ఉంటుందండి. ఇంకొక విషయం అండోయ్, గర్భిణీలు గోరుచిక్కుడిని ఆహారంలో భాగంగా చేర్చుకుంటే గర్భస్థ శిశువు పెరుగుదలకైతే చాలా బాగా అయితే తోడ్పడుతుందండి. అలానే కొందరైతే goruchikkudu గింజలను అయితే ఎండబెట్టుకొని వాటిని పౌడర్ లాగా చేసుకొని కర్రీస్లోకి కూడా వేసుకుంటారండో. మీ సైడ్ కూడా అంతేనా? ఒకసారి కామెంట్ చేయండి.
అలా అని ప్రయోజనాలు ఎన్నో ఉన్న గోరుచిక్కుడిని అతిగా మాత్రం తినకూడదండి, అజీర్తి చేస్తుంది. మితిగా తీసుకోవాలి ఈ గోరుచిక్కుళ్ళను. చూడండి, ఇక్కడ మనకైతే చక్కగా ఉప్పు పసుపు వేసాం కదండి, చక్కగా అయితే మగ్గిపోయింది కర్రీ వచ్చేసి. ఇలా మంచిగా అంతా దగ్గరకు పడుతుందండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన ఉంచామనుకోండి, ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇలా చాలా దగ్గరగా అయితే దగ్గర పడుతుంది goruchikkudu. ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటా అలానే ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే కట్ చేసుకొని ఆ గోరుచిక్కుల్లో వేసుకోవాలి. అలానే ఒక కరివేపాకు రెమ్మను కూడా తుంచి వేసుకోండి. ఇలా చక్కగా వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయ్యేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటాలు ఉల్లిపాయ ముక్కలు అయితే కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుందామండి మూత పెట్టేసి. ఈలోగా మనమైతే పల్లీలను ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలను అయితే వేసేసుకొని బరకగా అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఏ మసాలాలు కూడా యూజ్ చేయడం లేదండి. హెల్త్కు మసాలాలు కూడా ఎక్కువగా వేసుకోకూడదండి. ఒకవేళ మీరు మసాలాలు వేసుకోవాలనుకున్నట్లయితే అన్ని మసాలాలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా కొత్తగా ఒకసారి ఏ మసాలాలు లేనట్లుగా జస్ట్ వేసుకున్నట్లయితే జీరా పౌడర్, ధనియా పౌడర్ మాత్రమే వేసుకోండి. లేదు అంటే అది కూడా స్కిప్ చేసి ఒకసారి ఇలా మంచిగా చేసుకోండి. ఏ మసాలాలు కూడా యూజ్ చేయనట్లు వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ పల్లీల పౌడర్ మాత్రమే వేసుకొని అయితే చేసుకోండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే ఒక ప్లేట్లోకి తీసి అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఇంకా కర్రీని అయితే ఒకసారి ప్లేట్ తీసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నానండి. మా రాయలసీమ జిల్లాలో కారం అయితే ఎక్కువగా తింటారండి. మీరు తక్కువగా తింటారా ఎక్కువగా తింటారా కామెంట్ చేయండి. చూడండి, కారాన్ని రుచికి సరిపడా కారాన్ని వేసుకున్నాను. నేను కొద్దిగా ఎక్కువే వేసుకున్నానండి, ఎందుకంటే పల్లీల పౌడర్ వేసుకున్నట్లయితే కారాన్ని అయితే కొద్దిగా చంపేస్తుందండి, చప్పబడుతుంది. అందుకని చెప్పేసి నేను 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని అయితే వేసుకున్నానండి. చూడండి, కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా ఎసురు వేసుకోవాలి. ఎసురు అంటే ఏమీ లేదండి, వాటర్ వేసుకోవాలి. మన ఇంట్లో మెంబర్స్ ఎక్కువగా ఉన్నట్లయితే పులుసు ఎలా పెట్టుకుంటామో అలా వాటర్ని అయితే వేసుకోవాలండి. జస్ట్ ఒక గ్లాస్ దాకా వాటర్ వేసుకున్నాను నేను. మీకు వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చండి, లేకపోతే డైరెక్ట్గా ఇలా కారం అంతా చక్కగా మగ్గిపోయిన తర్వాత జస్ట్ పల్లీల పౌడర్ వేసుకొని ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చండి. నేను అలా చేసుకోవడం లేదు, నేను వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ముందుగా పల్లీల పౌడర్ని అయితే పెట్టేసుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా అయితే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, అంతే అండి.
మనకు చక్కగా ఈ కర్రీ ఉడికిందో లేదో ఒకసారి ప్లేట్ తీసి చూసుకుందాం. ఆయిల్ అప్పుడే పైనకైతే తేలిపోతుందండి. కర్రీ అయితే చాలా చక్కగా అయితే ఉడికిపోయింది. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అప్పుడే మనకి బాగా అర్థమైపోతుందండి. ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి, మనకు చక్కగా కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పైన కొత్తిమీర చల్లుకోవడమేనండి. కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, మనకు ఎంతో రుచికరమైన కొత్తగా ఏ మసాలాలు వేయనట్లుగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే goruchikkudu తో మసాలాలు లేనట్లుగా ఇలా ఓన్గా చేసుకోండి. ఏ మసాలా లేనట్లుగా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త కొత్త రెసిపీతో మీ ముందుకైతే వస్తానండి. కొత్త కొత్త రెసిపీస్ చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. షుగర్ అయితే చాలా బాగా కంట్రోల్లో ఉంటుందండి goruchikkudu. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends.